సో ఇక్కడ లొకేషన్ అయితే బాగుంది. ఇది రామప్ప ఏరియా దగ్గరలో ఉన్నాం. ఇదైతే చూడండి మంచిగా కాలువలకి వెళ్ళి వాటర్ పోతాయి. ఇట్లా దిగుతా దిగండి మరి, చాలా బాగుంది ఇక్కడ. సో ఈ చెట్లు కూడా వరుసగా ఉన్నాయి మంచిగా, చాలా బాగుంది. కానీ ఇప్పుడు లైటింగ్ మన ఫేస్ మీద ఉంటే మంచిగా వస్తుంది, ఇట్లా బాగా వస్తుంది. ఫైనల్గా అయితే ఇక మా జర్నీ ఈరోజు ఎప్పుడు స్టార్ట్ చేసినామంటే 8:30కి స్టార్ట్ చేసినాం. 8:30 నుండి ఇప్పుడు ప్రజెంట్ అయితే 4 o'clock అవుతుంది. ఇప్పుడు మా సిస్టర్ వాళ్ళ విలేజ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇంతకుముందు మధ్యలో మా మిల్కీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ విలేజ్ ఆత్మకూరులో కొద్దిగా ఒక 1 అవర్ స్పెండ్ చేసేసి ఇక రిమైనింగ్ మొత్తం జర్నీనే, మార్నింగ్ నుండి జర్నీ చేస్తున్నాం. అగో చూడు ట్విన్స్, చూడు ట్విన్స్. ఏందారా తాత అక్కడ కలవలే, ఇప్పుడు మనకు రోడ్డు మీద ఉన్నాడు కదా అక్కడ తాత.
కలిసిందారా?
కలిసినట్టే ఆ రోడ్డు మీద ఉన్నాడు. ఇట్లా బాయ్ చెప్పిండు.
తాత ఏడి అంటాడు.
ఇక తాత ఉన్నాడు, వస్తాడు. ఏ దేవాన్ష్ నా ఫోన్ ఏది?
నీ ఫోన్ నాకేం తెలుసు?
ఫోన్ అక్కడ పెట్టినావా? సో ఇది ఫైనల్గా మనమైతే
హాయ్, ఫైనల్గా అయితే మేము రామంజపూర్ వచ్చేసాం.
రామంజపూర్ వచ్చేసిన. సో మామిడి పూత అయితే మంచిగా ఫుల్గా పూసింది. మామిడికాయలు చిన్న చిన్న కాయలు ఉన్నారు,
ఇప్పుడు అత్తే
చిన్న కాయలు. ఏ మిల్కీ ఏం చేస్తున్నారా? ఫ్లవర్స్ తెంపుతారా?
ఎస్.
పో తెంపుపోను మరి.
అసలు ఒక్క మూమెంట్ కూడా వేస్ట్ చేస్తలేడు మామయ్యనైతే.
అరే కోడి పిల్లలు దొరకబడతావా? కోడి పిల్లలు దా మరి రా. ఆగు, నేను అట్నుండి ఇటు వస్తా మరి, పొడుతుంది మరి. ఆగు ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను ఇటు నుండి వస్తా. చలో దా దా. అరే కోడి పిల్లలు కోడి పిల్లలు పట్టుకోవే పట్టుకోవే. బొండు మళ్ళీ కాదు.
బోర్డు మళ్ళీ అది తీగ మళ్ళీ అది వేరే.
సూది మళ్ళీ వచ్చు.
సూది మళ్ళీనా?
చెప్పు మమ్మీ.
మనం పెడదాం పేర్లు దీనికి.
వాడేమన్నా ఉంటే డాడీ.
వావ్, ఫ్లవర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓ చాలా ఫ్లవర్స్ తెంపిల్లు, ఇంకా తెంపిన తర్వాత ఇంకా ఉన్నాయి.
కోడి పాపలు అవి మందార పువ్వు మంచిగా ఆ మందార పువ్వు తీరు మస్తున్నది.
సో మా వాళ్ళు ఏంటంటే ఈ ఫ్లవర్స్ రిమైనింగ్ ఫ్లవర్స్ కూడా తెంపేస్తున్నారు. అరే అరే చీమలనే అట, చీమలే దా ట్విన్సీ. అరే నువ్వు ఇలా కోని దొరకబెట్టదాకా పరిచయం అలా ముళ్ళు ముళ్ళు ఉంటాయి ముళ్ళు ఉంటాయి. ఓ అయ్యో ఏం చెప్తానా నీకేం చెప్తున్నా నేను? అవేమో దొరుకుతలేవు మనకు. కోడిలు దొరకబట్టాలంటే మరి ఏం చేస్తావు? అవేమో అటు ఉరుకుతున్నాయి, అవేమో అటు ఉరుకుతున్నాయి, కోళ్ళు ఏమో అటు ఉరుకుతున్నాయి కదరా అమ్మా. అరే దా దా పిలు పిలు, పిలు అట్లా పిలు పిలు పిలు. ఆగు, ట్రాక్టర్ ఎక్కిందిరా మమ్మీకి.
ఏ చాలదా వాళ్ళు వెళ్ళే ఇక. అరే చూడండి మా మిల్కీ అయితే ట్రాక్టర్ తోలుతా ఉంది. అరే ఏదో కింద గలీజురా, మంచిలేదురా. ఏ ట్రాక్టరా? ఓ ఏమో మిల్కీ చూసినావారా? కాయలు కూడా ఉన్నాయి. మా మ్యాంగోలు రెడీ స్టార్ట్ అయినాయి.
ముందే చూసిన.
ఇంకో పూత ఆల్రెడీ స్టార్ట్ అయింది. మ్యాంగోలు అయితే ఫుల్ వస్తాయి ఈ చెట్లకు, చాలా వస్తాయి. ఆల్రెడీ ఆ చెట్టు ఖాతా బాగానే కాసింది. ఆ చెట్టుకు ఉన్నాయి మంచిగా కాయలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలే అన్నట్టు. మనకు ఇంకొక 1 మంత్ వరకు అయితే ఇక మంచిగా స్టార్ట్ అవుతాయి. ఇక ఖాతా అయితే మంచిగా కాస్తాయి. ఇక్కడ చాలా చెట్లు ఉంటాయి, ఇవన్నీ అవే. ఏ వద్దు పా పా. ఇప్పుడు మనం గుర్రంపేట వెళ్తున్నాం, ఓకేనారా? గుర్రంపేట మ్యారేజ్ రేపు, కానీ వాళ్ళకి కూరలు అవి ఇవి ఉంటాయి కదా, అక్కడికి పోయి ఇక మనం అట్లా అటెండ్ అయ్యి
రేపు కదా.
ఇవాళ హల్దీ కల్తీ చేస్తుంది, హల్దీ చెప్తా, హల్దీ అంట
హల్దీ ఫంక్షన్ ఉంటుంది అంటే అలా ఏదేదో ఉంటుంది, అవన్నీ మనం చూసుకొని వచ్చేయాలి ఇక.
ఇదేనా?
అర్థం అదే మనిషి,
ఓకే
ఓకేనా?
ఓకే.
సరే గుర్రంపేట పోయిన తర్వాత మళ్ళీ చూపిద్దాం. ఇక వీడియో ఆఫ్ చేస్తావు ఇక.
చెయ్యి. అదే
గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇది మోరంచ ఏరియా అంటారు దీన్ని, మోరంచ వాగు అంటారు. ఇది రామప్ప చెరువు వాటర్ ఇందులోకి వస్తాయి అన్నట్టు. సో దీని కింద చాలా పంటలు పండుతాయి. గ్రీనరీ బాగుంది అదే మనిషి, బ్యూటిఫుల్ ఏరియానా. సో ఫైనల్గా అయితే మేము దగ్గర దగ్గర ఎప్పుడు బయలుదేరినాం రారా. సో అరే అసలు లైటింగ్ కంప్లీట్ లేదురా. సో ఫైనల్గా మేమైతే రీచ్ అయినాం మ్యారేజ్ దగ్గరికి అయితే. Finally we reached
marriage home.
marriage home. ఫైనల్గా పొద్దున 8 గంటలకు బయలుదేరితే బాగా అన్న చలో చలో చలో. అగో చూడండి, హాయ్ చెప్పండి అందరూ. ఫైనల్లీ we reached అరే పడవురా. Finally we reached marriage home.
చెప్పింది చెప్తానే ఉన్నావు.
చలో అరే అంటే అయిపోయిందారా? అంటే ఇంకా ఉందా ప్రోగ్రామ్? ఇంకా ప్రోగ్రామ్ ఉందట. ఎస్టర్డే వచ్చినాం, అంటే సాటర్డే వచ్చినాం మ్యారేజ్ కొని. ఈరోజు అయితే సండే. అరే తాటికే ఉన్నాయా? ఒక్క నిమిషం ఆగు, నేను చూపిస్తా. ఏయ్ ఏంటిరా
ఏ తాటికేకు
తాటికేవులా అవి? దా గిట్రా గిట్రా, ఇక్కడ ఇక్కడ దిగుతున్నా. బాగుందిరా వీళ్ళకి ఇక్కడ మంచిగా ఉంది వెదర్ అయితే. నల్లగుంట రోడ్ అని ఉన్నది, ఇటు పోతే నల్లగుంట వస్తా అనుకుంటా. ఇటు పైకి వెళ్తేనేమో
ఇట్లున్నది ఇవే
గిట్ట నిల్చోండి.
డాడీ అది దానికి లోడ్ చేస్తామంటున్నారు.
మాత్రం ఎక్సలెంట్గా ఉన్నది అసలు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
చూడండి నేచర్
మేమైతే ఇంకెప్పుడు రామప్ప ఉన్ను వెంకటపూర్ వెళ్ళే మధ్యలో అయితే మేము ఉన్నాము.
బామ్మస్తుంది.
ఏంటంటే మామూలుగా నేచర్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ.
చూడండి, చాలామంది అందరు వచ్చి ఆగుతూ ఉన్నారు, అంటే మంచిగా వీడియోలు తీసుకోవడానికి అన్నట్టు.
వెనకాల గుట్టలు, పొలాలు,
అయితే మంచిగా ఉన్నది ఇక వెదర్.
ఫొటోస్ మీరు రాయి.
అటు కూడా ఫుల్ గ్రీనరీ, కంప్లీట్ గ్రీనరీ ఉంది.
అక్కడ రామప్ప టెంపుల్ అక్కడ
ఒక రామప్ప టెంపుల్ పైన కొన కనబడుతూ ఉంది అక్కడ, ఇక్కడ నుండి కనబడుతుంది.
కొన కనబడుతుంది, అది రామప్ప టెంపుల్.
అంటే ఈ పొలాలు దాటితే అదే రామప్ప టెంపులే.
ఆ చెట్లు
జస్ట్ ఈ పొలాలు దాటినాం అనుకో రామప్ప టెంపుల్.
నాన్నగారు లోతు
డాడీ చూడు ఒక్కసారి ఆ చిన్నది చూడు.
నేచర్ మాత్రం బాగుంది. <laughs> అది పొలాలకి వెళ్ళి బయటకు వచ్చినాడు అది
గండి పెట్టి దాన్ని ఏమంటారు, గండి పెట్టుడు అంటారు.
ఇట్లా గండి పెట్టి అన్నట్టు. అంటే వాటర్ ఎక్సెస్ అయిన తర్వాత, అంటే పొలాలకి వాటర్ ఎక్కువైనాయి అనుకో, ఇట్లా కొంచెం వదిలేస్తారు అన్నట్టు. ఇక్కడ వదిలేసినారు కదా, ఈ వదిలేస్తే ఈ కాలువలకి వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఫోటో దిగుతారా? నేను రామప్ప వాటర్ కదా, రామప్ప లేక వాటర్.
ఇది రామప్ప లేక మరి ఇంకెక్కడికి వస్తాయి?
రమ్మన్నా.
ఏ నాని గెలే ఫోటో తీద్దాంపా.
ఒక్క నిమిషం.
అరే ఇప్పుడు ఎత్తుకుంటే ఎట్లా వస్తుంది రా ఫోటోలు? ఇంకా
అటు చూడండి, అటు చూడు.
కొన్నారు కొయ్ కొయ్ కొయ్రా,
మంచి పాడవారు ఒకటి.
కొయ్ కొయ్
కొన్నారు కొయ్ కొయ్ కొయ్రా,
మా అమ్మ చందమామ కొయ్ కొయ్.
కొయ్ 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 కొయ్,
ఎట్లా చెప్పురా నేచర్ ఎట్లా చెప్పు గట్టిగా.
అందుకే వాళ్ళు పాట పాడతారు కొయ్ కొయ్యనే.
ఏ
కొన్నారు కొయ్ కొయ్ కొయ్రా,
కొండార కోయికి మా దేవానికి ఆ పాట బాగా నచ్చినట్టున్నది, కోయి కోయి కోని కోయి కోని కోయి అని.
కొయ్ కొయ్ మేకను కొయ్యాలా కోని కొయ్యాలా వద్ద
ఓకేనా, పాడవారా మీకు? అంటే రామప్ప వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ ఆగి ఫోటోలు తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ రోడ్డు కొత్త సైడ్ మంచి ట్రీస్ ఉంటాయి. ప్లస్ ఇక్కడ మనకి చెరువు కిందనే, మనకు రామప్ప చెరువు కిందనే మనకి ఏంటంటే కంప్లీట్ పొలాలు, చాలా పొలాలు ఉంటాయి.
కోయ్ కోయ్
సో మీకు చూస్తే అర్థమవుతుంది కదా, అద్భుతంగా ఉంటుంది నేచర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇప్పుడు మనం తవరదు కానీ తాటికేగలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనకు ఊర్లలో తీగలు ఇంకా ఇవన్నీ అవే.
తీగలు తీగలు
ఇంకా ఇవి మనం కొట్టుకొని తింటే మస్తు ఉంటాయి. ఇంకా అరే ఇంకా
అది ఉన్నది ఇవే. నేను మామూలుగా కొట్టుకుంటే ఇదే ఇదే ఇంకి
చూడండి, మా వాళ్ళు అయితే ఇవి తీసుకెళ్దాం అంటున్నారు కానీ ఇలా లివ్ అనుకుంటారు.
అరే ఇవి దాచిపెట్టు, అమ్మమ్మ ఇక్కడ కొట్టుకుని తింటుంది మళ్ళీ.
అలకే ఉన్నాయి, అలకే ఉన్నాయి, ఉండే కష్టమే కానీ.
అలాగే ఉన్నాయా?
అలా లేక దగ్గర పోతే రండి
ఇంకా అరే ఇల్లు ఉంటుంది తాగుతున్నట్టు కానీ కళ్ళు మనకి గుర్రపేట కూడా దొరుకుతుందా?
అలా లేదు నాన్న.
కావాలి
మా దేవాంశు ఫైనల్గా ఈ చెట్టు బాగుంది, మస్తున్నాయి. అరే ఇటు కూడా మంచిగా నాట్లేసిండు, బాగుంది అసలు.
ఇలా బోల చేపలు పోతాయి నాన్న.
మా పిల్లలైతే
ఎక్కడ ఉన్నది ఈ చేపలు? ఎక్కడ ఉన్నాయి చేపలు? ఇగో బాబా
ఏ ఫుల్ చేపలే కదరా, చిన్న చేపలు,
గిది గింత బుడగలు ఎత్తాయి.
చిన్న పిల్లల్ని. ఆ షూలు ఇక ఇప్పుడు మమ్మీ పట్టుకుంటుంది.
మామ.
ఏయ్ కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా.
చందమామ డాన్స్ ఎత్తాను నేను
ఈ కోసుడు ఏందో మా దేవానికి కథ ఏందో నాకైతే అర్థమవుతుంది. టైం అవుతుంది మనకి, మ్యారేజ్ టైం అవుతుంది, పదండి.
ఎక్కడ దాకా నేను అనుకున్నా.
ఇక్కడ దాకా వస్తుంది. ఏ రారా, ఏ ఇక లేడీ రా.
రామప్ప పిల్లలు రామప్ప
ఓకేనా? ఇక చూడండి మా దేవాంశ కథ చూడండి, ఇక గిట్టున్నది మా దేవాంశ కథ.
కొయ్యరా కొయ్యి కొయ్యని పాట పాడవారా?
కాలాల కాయ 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 మామ
చలో ఓకేనా? నువ్వు కూడా పట్టవరా కళ్ళు బాటిలు.
అది మీద పడుతుంది.
మా దేవాంశ గాని కథ చూడు, మా దేవాంశ గారు కళ్ళు తాగుతారట.
తాగుపోతాడు నువ్వు.
కొద్దిగా కొద్దిగా చాలు అరే, వాడు తాగుతూ చూద్దాం కానీ ఒక్క నిమిషం.
కొంచెం కోసం బాబాయ్.
మరి గదిరి కొరకే కదరా
బా మమ్మల్ని డిసప్పాయింట్ చేసిన దేవా, మమ్మల్ని ఘోరంగా డిసప్పాయింట్ చేసినాడు.
వైట్.
గదిని కోసం గింతసేపు
అరే శ్రీకాంత్ బాబు ఏమంటాడు రా, అది మొత్తం తాగాలంటే అంటే నిన్ను కొంచెం తాగుతావా?
ఏ తలా చెప్తా.
కొంచెం తాగుతాడు వాడు.
ఆగా ఓ గుట్ట గుట్ట తాగ, ఆ థమ్స్అప్ కాదురా గుట్ట గుట్ట తాగడానికి. మరి వైట్ అదేంటిది, అది తెల్లగాళ్ళు. కానీ ఇక అవుట్ సైడ్ కనీసం నువ్వన్న తాగురా, మేము తాగుకున్నా మంచిగా. కానీ
ఎట్లుందిరా?
ఎట్లా
తాగు, ఇంకొంచెం పోయమన్నా
పద్ధతి కొంచెం చాలు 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 కానీ స్లోగా స్లోగా దాన్ని ఎట్లున్నది? ఓకేనా? అదా
అద్దా?
కొంచెం తాత
కొంచెం తాగు.
గింతే కొంచెం పోయి ఇక వాడు తాకుండా తాకుండా కారెక్కుతాడు ఇక. ఓకేనా?
చాలు
ఊరు ఆగు తాగు తాగు,
తాగు తాగు.
కొంచెం తావాలి.
నేను కొంచెం తాగుతా కానీ నువ్వు తాగు.
నువ్వు తాగు, నువ్వు తాగినాక డాడీ తాగుతాను. డాడీని కూడా చెప్పి నేర్పి. బావ అడుగుతాను, శ్రీకాంత్ బావ చెప్పవా? అరే నువ్వు శ్రీకాంత్ తీయవా? తాగమని
ఎట్లున్నాడు? సూపర్ అంటున్నాడు వాడు. నువ్వు నమ్ముతే నమ్మురా, హైదరాబాద్ నుండి స్టార్ట్ చేసిండు తాగుతా అని. వాడికి ఎందుకు అనిపించిందో మరి.
బైక్ ఏది నాది?
చలో దాయి.
వాడు తాగుతాడా? తాగు నువ్వు.
ఇది ఇగో తెల్లగాల కొరకు మా దేవాంశు చెట్టు, మేము గౌడ్స్మే కదా, మా తెలిసిన వాళ్ళైతే చెట్టు మించలు ఇప్పుడే తీసుకొచ్చిళ్ళు. తీసుకొస్తే ఇప్పుడే మా దేవాంశ అయితే తాగిండు. అది మా దేవాంశ అయితే ఫైనల్గా తెల్లగాళ్ళు తాగిండు.
చెప్పులే మిల్కి, నేను చెప్పులు ఇస్తాను.
వన్ రియాక్షన్ చూద్దాం ఇప్పుడు ఇక. అంటే రిమ్మ రాదు ఎందుకంటే ఇప్పుడే కదా. బాగున్నారా? ఓకే.
నువ్వు తాగుతావు.